హాయ్ అండి రైతులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అయినా పంటలు బాగా పండి రేటు ఉండాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సంవత్సరం మనం మొక్కజొన్న వేయటం అయితే జరిగిందండి. ఏమేం బలం ఇచ్చాను, ఏమేం పురుగు మందులు వాడాను లాస్ట్ దాకా చూడండి, వీడియో క్లియర్గా అర్థమైద్ది. ఫస్ట్ వచ్చేసి మనం దుక్కిలో మూడు కట్టలు డిఏపి అని ఒక బస్తా యూరియా కాడికి ఇచ్చానండి ఫస్ట్లో దు పంట వేసే ముందు. మళ్ళీ ఇప్పుడు యాభై ఐదు రోజులు అవుతుంది. యాభై ఐదు రోజులకి ఇంకా దాసరైన వేసే టైం అయింది, నీళ్లు పెట్టడానికి వచ్చింది. అందుకని టాటర్తో ఎదబెడుతున్నానండి. మూడు పదహారులు బలం వేస్తున్నాను. మూడు పదహారులు బలం ఏంటంటే ఎమ్మంటనే నీళ్లు పెట్టంగానే ఎమ్మంటనే అందుకునిద్ది ఏరు అనేది, కుచ్చేరు అనేది ఎమ్మంటనే తీసుకునిద్దండి. తీసుకొని కంకేసే టైం కదా, ఇంకా ఉండే కొంది గింజ ఊరటానికి బాగా ఉపయోగపడిద్దండి. ఇరవై ఇరవై కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇరవై ఇరవై ఏమైందంటే మెత్తదనం మీద పురుగు అనేది ఆపలేమండి. అందుకని చెప్పేసి నేను మూడు పదహారులు ప్రిఫర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి గుళికలు వేసుకోవచ్చు కానీ చాలామంది అడుగుతారండి. గుళికలు ఏంటంటే మనం ఎంత పొలం మీద చాలా ఖర్చు వచ్చిద్దండి గుళికలు, మనుషులు మనుషులతో కూడింది అది. అందుకని నేను పురుగు మందే ప్రిఫర్ చేశాను. పురుగు మందు ఆ ట్రిప్పులు కొట్టి వదిలేసానండి. ఇంకా గరుకొచ్చింది ఆకు, పురుగు అనేది అటాక్ అవ్వదు తొందరగా. నెక్స్ట్ గుళికలు ఏంటంటే ఈ వేసేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసినా కూడా ఆ మువ్వు అనేది మాడిపోయిద్ది, అంతటితో ఇంకా ఆ చెట్టు అనేది చచ్చిపోయిద్దండి. మనం అంత ఖర్చు పెట్టి అంత చేసినప్పుడు వాటిలో జాగ్రత్త తీసుకోకపోతే చాలా కష్టం అండి. తక్కువ పొలం వేసుకున్న వాళ్ళు అయితే, సొంత చాకరీ చేసుకునే వాళ్ళు అయితే గుళికలు ప్రిఫర్ చేసుకోండి. ఎఫ్ఎంసీ వాళ్ళు పెట్టారే ఉంటుంది, అది మంచి గుళికలు అండి. ఆ పవర్ వల్ల పురుగు అనేది తొందరగా అటాక్ అవ్వదు. అది ఎక్కువైనా కూడా మాడిపోయింది, ప్రమాదం. అందుకని చెప్పి నేను పురుగు మందు చేసి ఆఫ్ చేసేసానండి. ఏం కాదు, ఇంక వాతావరణం కూడా మారుతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు పదహారులు కానీ ఇరవై ఇరవై కానీ ఇంకా మూడు పంతొమ్మిదిలు కానీ ఇలా చూజ్ చేసుకోండి. మూడు పదహారులు ఏంటంటే కాల్షియం, నైట్రో నైట్రో నైట్రోజన్, ఫాస్ఫరస్ అనేవి మూడు సమానంగా ఉంటాయండి. అందుకని నేను ఇది ప్రిఫర్ చేశానండి. బాగుంటుందండి బలం. నేను మిరదోటకు కూడా ఇదే పెట్టాను, బాగానే ఉంటుంది ఇది. ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఇది కూడా చూజ్ చేసుకోండి. ఇంతే వీడియో ఫ్రెండ్స్, ఇంకా ఉంటాను. ప్రజెంట్ అయితే మన మొక్కజొన్న ఈ స్టేజ్లో ఉందండి. రేపు నీళ్ళు పెట్టేటప్పుడు కూడా వీడియో తీస్తాను, చూడండి. ఇంతే వీడియో ఫ్రెండ్స్.
మిషన్ ఉంది కదా ముందల, అవి అట్ట వంగిపోతుంది. ధాన్యాలు ఇది కూడా పొద్దునుంది రావు. ఆశలు కూడా ఎట్టినా పొద్దున లేచింది. ఇదిగో ఇట్ట వంగుతున్నాయిరా కర్రలు వచ్చాయి.